హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు గణేష చతుర్థి పండగ కోసం కుడుములు రకరకాల షేపుల్లో తయారు చేసేద్దాం. గణేష చతుర్థిని మీరు వినాయక చవితి అంటారా, గణేష చతుర్థి అంటారా, వేరే ఏదైనా పేరుతో పిలుస్తారా? కామెంట్ చేసేయండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేలాగా క్విక్గా అయిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళైనా కానీ. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును ఒక బౌల్లోకి తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసి అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే 1 గంట నానబెట్టుకోండి, టైం లేకపోతే అరగంట నానబెట్టుకున్నా సరిపోతుంది. కడాయి పెట్టి 1.5 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుమును నెయ్యిలో వేసుకొని కొబ్బరి తురుము బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి తురుము బాగా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకుని నెయ్యిలో వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు బాగా వేగిన తర్వాత పావు కప్పు నీళ్లను వేసుకొని చిటికెడు ఉప్పు, అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పచ్చిశనగపప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. పచ్చిశనగపప్పు 80% ఉడికితే సరిపోతుంది. చూడండి, ఒక పచ్చిశనగపప్పు తీసుకొని చూపిస్తాను. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకుని బెల్లం మొత్తం కరిగే విధంగా ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత 1 కప్పు బియ్యం పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఈ కుడుములు రెసిపీకి పొడి బియ్యం పిండి కన్నా తడి బియ్యం పిండి అయితే చాలా టేస్టీగా వస్తాయి కుడుములు. మీ దగ్గర తడి బియ్యం పిండి అవైలబుల్లో లేకపోతే పొడి బియ్యం పిండితో చేసినా పర్వాలేదు. బియ్యం పిండి వేసిన తర్వాత ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని దించి పక్కన ఉంచుకొని చేతితో పట్టుకుని ఉండ చేయగలిగేంత వేడి చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. వేడి చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని చేతికి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా తయారు చేస్తే ఉండ్రాళ్ళ షేప్లో కుడుములు అయితే తయారైపోతాయి. ఇవి ఒక రకం ఉండ్రాళ్ళు. మీకు మరొక షేప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉండగా చేసుకున్న పిండిని చేతితో ఈ విధంగా వేలి ముద్రలు పడే విధంగా ప్రెస్ చేసుకుంటే ఇవి ఒక రకం కుడుములుగా తయారవుతాయి. ఈ విధంగా తయారు చేసుకున్న వాటిని అడుగున ఉన్న ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఈ కుడుములను ప్లేట్లో పెట్టాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసుకొని మరొక ప్లేట్ని పెట్టుకొని దానికి కూడా నెయ్యిని అప్లై చేసుకొని ఉండ్రాళ్ళలాగా తయారు చేసుకున్న కుడుములను పెట్టి ఇప్పుడు మరొక షేప్ చూపిస్తాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసి చేతితో రోల్ చేసుకుంటే మరొక షేప్ తయారైపోయింది. ఇప్పుడు నాలుగవ షేప్లో కుడుములను చూపిస్తాను చూడండి. పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకుని ఈ విధంగా చేతితో ప్రెస్ చేసుకుంటే నాలుగవ రకం కుడుములు అయితే తయారైపోయింది. ఇదే విధంగా కావాల్సినన్ని కుడుములను తయారు చేసుకుని ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఇడ్లీ పాత్రలో ఈ విధంగా ఉంచుకోవాలి. మూతతో క్లోజ్ చేసి ఫ్లేమ్ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రను బట్టి కూడా టైమింగ్స్ ఎక్కువ తక్కువ చేంజ్ అవుతూ ఉంటాయి. మధ్య మధ్యలో చెక్ చేసుకుని ఉడికించుకోండి. 15 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని దించి పక్క నుంచి చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుడుములు కాస్త గట్టిగా అవుతాయి. కుడుములు ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. తీసుకుని దేవుడికి పూజలో పెట్టి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి కుడుములు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు 4 రకాల షేపుల్లో రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా కుడుములు రెసిపీ తయారు చేసి వినాయకుడి పూజలో పెట్టి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.